భగవద్భక్తులందరికీ ఉగాది శుభాకాంక్షలు. అరుణాచలంలో అన్నప్రసాద వితరణకు సహకారం అందిస్తున్న ప్రతి ఒక్కరి జీవితాల్లో వెలుగులు నిండాలి. మన ఆశ్రమానికి చేస్తున్నటువంటి ఎందరో భక్తులకు వారు వారి కుటుంబం ఈ ఉగాది నుండి కొత్త జీవితాన్ని ఆరంభించి వారికి మహాలక్ష్మి అమ్మవారు కరుణా కటాక్ష వీక్షణలతో, అన్నపూర్ణమ్మ తల్లి అనుగ్రహంతో, గణపతి యొక్క దక్షిణామూర్తి గురు రమణుల వారి గురువుల యొక్క ఆశీస్సులతో, అరుణాచలేశ్వరం కరుణా కటాక్ష వీక్షణాలతో మీరు మీ కుటుంబం సుఖశాంతులతో వర్ధిల్లాలని ఈరోజు మీ అందరి తరపున మీరందరూ బాగుండాలని, నాతో నడుస్తున్నటువంటి మీరందరూ సుఖశాంతులతో వర్ధిల్లాలని ఆ పరమేశ్వరునికి, శ్రీచక్రానికి ఈరోజు అభిషేకం చేయటం జరిగింది. ఇలా నాతో అనుబంధం ఉన్న ప్రతి ఒక్కరూ జీవితాల్లో లేమి అనేది లేకుండా ఆయురారోగ్యాలు కల్పించాలని ఉగాది రోజునాడే మామిడి పండుతో స్వామివారికి అభిషేకం చేయడం జరిగింది. ఈ సంవత్సరం మొట్టమొదటిగా మామిడి పళ్ళతో అభిషేకం చేసే అదృష్టం మనకు దక్కింది అరుణాచల క్షేత్రంలో. అదిగో అరుణగిరి. అరుణగిరి దర్శించిన తర్వాత మన ఆశ్రమానికి ఈ విధంగా హోమ్ స్టేగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ సొంత ఇంటిలో ఉన్న భావన కలగాలని అందరికీ ఈ రకమైన ఏర్పాటు చేయడం జరిగింది. మామిడి తోరణాలతో అన్నపూర్ణ ఆశ్రమం ఇలా వెలుగులతో నిండి ఉన్నది. స్వాగతం.